నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజు అయితే ఇక్కడ రెసిపీ పుదీనా అలాగే pandumirchi pachadi. ఇదైతే నాకు టిఫిన్స్లోకండి సూపర్గా ఉంటుంది. టిఫిన్స్లోకి అయితే మీకు జారుగా కావాలి చట్నీ అనుకుంటే కొంచెం వాటర్ కలుపుకుంటే చాలు. నేనైతే ఇక్కడ ఇంత ఇంత గట్టిగా చేసుకున్నానంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నిలవ కూడా ఉంటుంది. అందుకోసమే నేను వాటర్ యాడ్ చేయలేదు. మీరు కొద్దిగా వాటర్ కలుపుకుంటే చాలు, సూపర్గా ఉంటుంది. పుదీనా కాంబినేషన్తో దోశల్లోకి ఇలా ట్రై చేయండి. పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయలు లేకుండా ఇలా పండు మిరపకాయలు తొక్కుతో సూపర్గా ఉంటుంది. తింటుంటే రైస్లోకి బాగుంటుంది, అంతేకాదు టిఫిన్స్లోకి అయితే ఇంకా సూపర్గా ఉంటుంది. ఈరోజైతే ఇక్కడ పుదీనా అలాగే pandumirchi pachadi కోసం అండి. నేనైతే పుదీనా చిన్న సైజు కట్ట ఒకటి తీసుకొని కట్ చేసుకున్నాను. అలాగే నేను పండు మిరపకాయల పచ్చడి ఉంటుంది కదా, తొక్కు మనం నూరు పెట్టుకుంటాం కదా, అదైతే నేను ఇక్కడ ఒక కప్ వరకు తీసుకున్నాను. 3 టమాటాలు మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకున్నాను. అలాగే వెల్లుల్లి రెమ్మలు ఒక 5-6 వరకు, కొద్దిగా మెంతులు, అలాగే కొంచెం జీలకర్ర. మెంతులు వచ్చేసి నేను ఈ క్వాంటిటీకి తగ్గట్టుగా హాఫ్ స్పూన్ మాత్రమే తీసుకున్నాను. జీలకర్ర మాత్రం ఒక స్పూన్ వరకు తీసుకున్నాను. మరి మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వీడియో చేస్తూ చెప్తాను. ఇక్కడైతే ముందుగా నేను ఆయిల్ తీసుకుంటున్నాను. నేను ఇక్కడ 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ తీసుకున్నాను. ఇక్కడైతే ఆయిల్ అంతా హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు మినపప్పు వేసానండి. అలాగే మెంతులు, జీలకర్ర, ధనియాలు ఒక స్పూన్ కూడా వేసుకుంటున్నాను. ఇది కొద్దిగా లో ఫ్లేమ్లోనే ఉంచి మనకి మినపప్పు కలర్ మారే వరకు వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో మాత్రమే వేయించుకోవాలండి, మాడిపోకుండా. ఇక్కడ చూడండి, మినపప్పు అంతా కలర్ మారిపోతున్నప్పుడే పుదీనా వేసేస్తున్నాను. పుదీనా వేసాక ఎక్కువసేపు అయితే అవసరం లేదండి, 2 నిమిషాల పాటు వేయించుకోవాలంటే సరిపోతుంది. అలాగే టమాటా కూడా. ఇక్కడ మనకి టమాటా మెత్తగా అయిపోవాలి. మూత పెట్టేసి ఉంచుతున్నాను. అలానే సాల్ట్ వేస్తే నీరు ఎక్కువ అవుతుంది. ఈ చట్నీ మనకి గట్టిగా చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చక్కగా 10 రోజుల పాటు నిలవ కూడా ఉంటుంది. దోశల్లోకి, ఊతప్పంలోకి, అంతేకాదండి బోండాల్లోకి చాలా సూపర్గా ఉంటుంది. ఇదైతే పచ్చిమిరపకాయలతో ఎండుమిరపకాయలతో పని లేకుండా టిఫిన్స్లోకి ఈ చట్నీ సూపర్ అనమాట. 5 నిమిషాల తర్వాత అయితే మూత తీస్తున్నాను నేను ఇక్కడ. ఇంకా కొంచెం మెత్తగా అవ్వాలండి టమాటో మనకి. ఇంకొక 2-3 నిమిషాల పాటు మూత పెట్టేసి ఉంచుతున్నాను.
నేను లో ఫ్లేమ్లోనే ఉంచాను కాబట్టి ఇంత టైం పడుతుంది. అదే మీడియం ఫ్లేమ్లో ఉంచుకుంటే మీకు 3 నుంచి 5 నిమిషాల్లో చక్కగా టమాటా అంతా కూడా మెత్తబడిపోతుంది. మూత తీస్తున్నాను 2-3 నిమిషాల తర్వాత మళ్ళీ చూడండి, చక్కగా మెత్తగా అయిపోయింది, తొక్కంతా విడిపోయేలాగా. ఇప్పుడైతే ఇదంతా కొద్దిగా ఆరనిస్తున్నాను. ఆల్రెడీ మనకి పండు మిర్చిలో చింతపండు ఉంటుంది కాబట్టి ఇంకా చింతపండు అయితే అవసరం లేదు. మీకు తగ్గుతుంది కొంచెం పులుపు అనుకుంటే కొద్దిగా వేసుకోవచ్చు. ఇంకా నాకైతే అవసరం లేదనిపిస్తుంది. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇక్కడ కొద్దిగా ఆరనిస్తున్నాను ఇవన్నీ కూడా. ఇప్పుడైతే ముందుగా ఇక్కడ నేను వెల్లుల్లి రెమ్మలు వేసేసుకుంటున్నాను. అలాగే గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పప్పులు అలాగే టమాటో మొత్తం కూడా ముందు మిక్సీ జార్లో వేస్తున్నాను. నేను టిఫిన్స్లోకి చెప్తున్నాను కాబట్టి ఇదంతా మెత్తగా గ్రైండ్ అయిపోవాలండి. మీరు రైస్లోకి అయితే కొంచెం బరకగా గ్రైండ్ చేసుకున్నా బాగుంటుంది. ఇక్కడ నేను టమాటోకి తగ్గట్టుగా కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను. ఆల్రెడీ మనకి పండు మిరపకాయల చట్నీలో సాల్ట్ ఉంటుంది కాబట్టి సరిపోతుంది. గ్రైండ్ చేస్తున్నాను మెత్తగా. చూడండి, మెత్తగా గ్రైండ్ అయిపోయిన తర్వాత ఇందులోకైతే నేను పండు మిరపకాయ తొక్కు వేసేసుకుంటున్నాను. కారం కోసం మనకి పండు మిరపకాయ తొక్కు కంపల్సరీ. మళ్ళీ గ్రైండ్ చేస్తున్నాను. మీరు పండు మిరపకాయ తొక్కు బదులుగా మనం పచ్చిమిరపకాయలు నూరు పెట్టుకుంటాం కదా, ఆ పచ్చిమిరపకాయలు నూరుకున్న తొక్కున్నా కూడా ఇట్లాగే చేసుకోవచ్చు. చూడండి, ఇంత గట్టిగా నూరు పెట్టుకుంటే ఫ్రిడ్జ్లో చక్కగా నిలవ ఉంటుంది కూడా. ఇప్పుడు తాలింపు పెట్టుకుంటున్నాను నేను. తాలింపు పెట్టుకున్నా బాగుంటుంది, పెట్టకపోయినా బాగుంటుంది. ఇప్పుడు ఇదే పాన్లోకి ఆయిల్ తీసుకుంటున్నాను. నేనైతే ఇక్కడ 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ తీసుకుంటున్నాను. ఇక్కడైతే తాలింపు గింజలు అలాగే ఎండుమిరపకాయలు వేసేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా ఇంగువ కూడా వేసుకుంటున్నాను. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇంకా తాలింపు అంతా వేగిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసాను. ఒక నిమిషం పాటు ఇలాగే ఉంచేసి ఇది చట్నీ బౌల్లోకి కలిపేస్తున్నాను. మొత్తం కూడా చట్నీ బౌల్లోకి కలిపేసుకుంటున్నాను.
చూసారు కదా, టిఫిన్స్లోకి చట్నీ రెడీ అయిపోయింది. చూసారు కదా, టిఫిన్స్లోకి చట్నీ రెడీ అయిపోయింది. మీరు దోశల్లోకి అది పలచగా కావాలి అనుకుంటే కొంచెం వాటర్ కలుపుకుంటే చాలు, మీకు చక్కగా నిలువ ఉంటుంది కూడా. నేనైతే ఇది ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే 10 రోజుల పాటు ఉంటుందండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి చూసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూసినట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ని లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేమిచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.